రోజుకి కోటి రూపాయలు లేందే ఈ ఎమ్మెల్యే నిద్రపోడు. కోటి రూపాయలు అక్రమంగా అవినీతితో మిడ్జిల్ నుండి ఈ ఎమ్మెల్యేకి పోతుందా లేదా అని అడుగుతున్నాను. ఒకవేళ పోకపోతే, ఒకవేళ నువ్వు తీసుకోపోకపోతే మళ్ళా ఇసుక దందా ఎందుకు ఆపుతలేవు? ఒక పక్కనేమో కౌరవులు, ఒక పక్కనేమో పాండవులు. వీళ్ళు మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వస్తే ఇక్కడ ఇసుక ఉండదు, మీ భూమిలో నీళ్లు కూడా పారేదానికి బోర్లలో నీళ్లు కూడా ఉండే అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజు మీరు ఆపమని ఎమ్మెల్యే చెప్తే ఏమన్నాడు? ఎవరు ఆపలేరు అన్నారు. మళ్ళీ ఈ అనిరుద్ రెడ్డి ఎట్లా ఆపిండు అని మీకు అడుగుతున్నాను నేను. రోజుకి కోటి రూపాయలు లేందే ఈ ఎమ్మెల్యే నిద్రపోడు. కోటి రూపాయలు అక్రమంగా అవినీతితో మిడ్జిల్ నుండి ఈ ఎమ్మెల్యేకి పోతుందా లేదా అని అడుగుతున్నాను. ఒకవేళ పోకపోతే, ఒకవేళ నువ్వు తీసుకోపోకపోతే మళ్ళా ఇసుక దందా ఎందుకు ఆపుతలేవు?
చూడండి, ఎవరు ఈ సంతకం ఎవరిది?
ట్రాన్స్ఫర్స్ అయ్యాయి. సాటర్డే నుండి సార్ ఉన్నారు.
ఈ అలర్ట్ ఎవరు చేస్తారు?
గిజ్జు
ఈ సంతకం ఎవరు చేస్తారు? ఇది ఎవరి సంతకం? మరి ఏమన్నట్టు ఈ బుక్స్ ఒక పది బుక్కులు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఇవే అదే పిల్లలు వాళ్ళు నడిపిస్తున్నది.
ఈ స్టాంప్ ఎవరిది?
పది బుక్లు ఉన్నాయి వెళ్తాను అవన్నీ.
ఇటువంటి మతాలు ఉన్నాయి అన్నీ. పది బుక్కులు ఉన్నాయి.
ఇది ఏడీ గారి పాత ఏడీ.
ఇది ఎవరిది? ఎవరు అధికారి?
ఇది ఎవరు అధికారులు?
సిద్ధేరా అది సిద్ధేరా అదేమన్నా రద్దు చేయాలి తక్షణమే.
ఇది ఎవరు ఉండాలో తెలియదు. వాళ్ళు కాంట్రాక్టర్స్ ఏం చేస్తున్నారు?
ఈ ఇసుకని తరలించకుండా, ఇక్కడ ఏ అనుమతులు కూడా ఇవ్వకుండా వాటిని రద్దు చేసి అవసరమైతే ఇక్కడ సీజింగ్ చేసినట్టు ఇసుకని మిడ్జిల్ మండల అవసరాలకు ఇవ్వాలి తప్ప ఇతర ప్రాంతాలకు ప్రైవేట్ కంపెనీలకు తీసుకపోకుండా అడ్డుకట్ట వేయాలని చెప్పి అధికార యంత్రాన్ని కోరుతూ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా గతంలో మీరు చెప్పినటువంటి విధంగానే ఇక్కడ మండలం నుండి ఒక చెంచా ఇసుక తీయాలని చెప్పారు కదా, మరి ఈ రోజు ఇసుక మీరు ఎమ్మెల్యే అయ్యారు, మీరు ప్రజాప్రతినిధి ఉన్నప్పుడు కూడా మీరు ఒక ఆర్డర్ వేస్తే ఇక్కడ బంద్ అవుతుంది.
ఆడ పోసుకొని ఎంచుకోవాలి వాడు, కానీ ఈడ పోస్తున్నారు, ఈడ లేస్తున్నారు.
మరి మీరు ఎందుకు పట్టించుకుంటలేరు? మరి ఈ ఇసుకలో మీకేమైనా ప్రమేయం ఉందా? మీకేమైనా కాంట్రాక్టరా దీంట్లో? మరి ఒకసారి ఆలోచన చేసి ఎమ్మెల్యే గారు తక్షణ స్పందించి ఇక్కడ అధికారులకు మరి చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అనుమతులన్నీ రద్దు చేయాలి. లేకపోతే మీరు ఇసుక మాఫియా పక్షాన ఉన్నట్టు లేదా రైతుల పక్షాన ఉంటే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇసుకను కూడా మరి తరలించకుండా మీరు అందరూ కూడా కాపాడాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రైతుల పక్షాన మరి అన్ని రాజకీయ పక్షాలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ మేము అధికార యంత్రాంగాన్ని కదిలొచ్చే విధంగా మీరు ఎమ్మెల్యే గారిని ఇక్కడ రాకుండా మేము అడ్డుకొని తీరుతాం.